జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. దైవబలం ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. ఇక శ్రీ క్రోధినామ సంవత్సరంలో మిథున రాశి వారి యొక్క జాతక ఫలం ఏ విధంగా ఉంది అనేటువంటి విషయం గురించి మాట్లాడుకుంటే, ముందుగా మిథున రాశి వారు ఏ నక్షత్రం వారంటే మృగశిర నక్షత్రం 3, 4 పాదముల వారు, ఆరుద్ర నక్షత్రం 4 పాదముల వారు, అలాగే పునర్వసు నక్షత్రం మొదటి 3 పాదముల వారు మిథున రాశి జాతకులు. ఇక ఏ అక్షరంతో మొదలైన వారు మిథున రాశి జాతకులు అని చెప్పుకుంటే కా, కి, కు, ఖం, జ్ఞ, ఛ, కే, కో, హ అనే అక్షరంతో మొదలయ్యే పేర్లందరి వారు కూడా మిథున రాశి జాతకులే అని శాస్త్రం చెప్తోంది. ఇక మిథున రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో ఆదాయం 5, వ్యయం 5. అంటే మీరు ఎంత సంపాదిస్తే మీకు కావాల్సినంత మాత్రమే. ఒక ఇల్లు కట్టాలంటే 1,00,000 రూపాయలు అవుతుంది అనుకోండి, మీ దగ్గర 50,000 ఉన్నాయి, 1,00,000 రూపాయలు ఇల్లు కొనరు మీరు, 50,000 రూపాయల ఇల్లే కొంటారనమాట. అంటే మీ ఖర్చులు తగ్గట్టుగానే, మీ ఆదాయానికి తగ్గట్టుగానే మీ ఖర్చులు కూడా చూసుకుంటారు సమానంగా. రాజ్యపూజ్యం 3, అవమానం 6. అంటే మీరు బాగుండాలని మీ ఎదుగుదలను కోరుకునేవారు ముగ్గురుంటే, మీరు బాగుపడకూడదని, మీరు బాగుపడితే భరించలేని వారు 6 ఉన్నారని శాస్త్రం చెప్తోంది. కాబట్టి మీకు నరఘోష అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భగవన్నామస్మరణ చేయాల్సినటువంటి అవసరం మిథున రాశి వారికి ఎంతైనా ఉంది. ఇక ఈ సంవత్సరం మిథున రాశి వారికి గురుబలం కొంచెం తగ్గిందనే చెప్పచ్చు. ఎందుకంటే గురువు మే నుంచి 12వ ఇంట్లోకి ద్వాదశంలోకి వస్తున్నాడు కాబట్టి గురుబలం తగ్గిపోతుంది. కాకపోతే శని బలీయముగా 9వ స్థానంలో ఉన్నాడు, రాహువు 10వ ఇంట్లో బలంగా ఉన్నాడు, చతుర్థంలో అర్ధాష్టమ కేతువు కొంచెం బలహీనంగా ఉన్నాడు. మిథున రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆదాయం కన్నా కూడా ఖర్చు ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అలాగే ఆధ్యాత్మిక విషయాల గురించి ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేస్తారు. జ్ఞాన సముపార్జన చేస్తారు. అంటే జ్ఞానాన్ని సంపాదించుకుంటారు, తెలుసుకుంటారు, కొత్త కొత్త విషయాలన్నీ కూడా తెలుసుకోవాలనేటువంటి కుతూహలం పెరుగుతూ ఉంటుంది. అలాగే సంఘంలో గౌరవ మర్యాదలు కూడా కొంచెం కలుగుతాయి. అయితే ఇతరుల వలన మీరు తిట్లు తినాల్సినటువంటి అవసరం ఏర్పడుతోంది. కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక వ్యాపార విషయానికి వస్తే లాభాధిపతి అయినటువంటి కుజుడు బాగానే ఉన్నా 9వ స్థానంలో శని కూడా బలంగా ఉండడం వలన వ్యాపారంలో లాభాలు బాగానే పొందుతారు. అలాగే ఎక్కువగా ప్రశాంతంగా ఉండడాన్ని ఇష్టపడతారు ఈ సంవత్సరం మిథున రాశి వారు. భూములు కొనడానికి ఆసక్తి కనబరుస్తారు. దేశంలో స్థిరపడడానికి తహతహలాడుతూ ఉంటారనమాట. అయితే ఉద్యోగస్తులు ప్రమోషన్స్ గురించి ఎదురు చూడడం మానేసి స్థిరంగా ఉన్న చోటే చేసుకోవడం మంచి పని అని చెప్పి ఈ సంవత్సరం తెలుస్తోంది. ఇక గురువు వ్యయంలో ఉండడం వలన ఇంట్లో కూడా శుభకార్యాల కోసం ఎక్కువగా ఖర్చు చేయాల్సి వస్తుంది. శుభకార్యక్రమాల యొక్క పరంపర అనేది ఈ సంవత్సరం మీకు కొనసాగుతుంది.
మిథున రాశి వారికి ఈ సంవత్సరం ధనపరంగా చేతికి డబ్బులు అందినా కూడా వెంటనే ఖర్చు అయిపోతూ ఉంటాయి. అనేక విషయాలకు ధన ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఇక అన్నదమ్ముల నుంచి కొన్ని చికాకులు కూడా మనకు కలిగేటువంటి అవకాశం కనిపిస్తోంది. విద్యాస్థానంలో కేతు ఉండడం వలన ఆధ్యాత్మిక విద్యల వైపు మనస్సు వెళ్తోంది. అలాగే కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలి, కొన్ని పరిశోధనలు చేయాలి, రీసెర్చ్ చేయాలి అటువంటి వాటి వైపున మనసు వెళ్తుంది. అలాగే వాటిలో విజయాన్ని కూడా సాధించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే గురువు కూడా వ్యయంలో అక్టోబర్ నవంబర్ నెలల్లో వక్రీకరిస్తున్నాడు కాబట్టి వీళ్ళకు ఆ విషయంలో కొంచెం రీసెర్చ్ పరంగా విజయాన్ని సాధించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే వీరికి ఈ సంవత్సరము ఆరోగ్యపరంగా సమస్యలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే శత్రుపరంగా అంతర్గత శత్రువులు ఎక్కువగా ఉన్నారు. ఇక పనుల్లో జాప్యం ఎక్కువగా కనిపిస్తుంది మీకు ఈ సంవత్సరం. ఏ పని మొదలుపెట్టినా కూడా జాప్యం ఎక్కువగా జరుగుతుంది, ఆలస్యంగా పూర్తవుతాయి పనులన్నీ కూడా. అలాగే మీకు ఏదైనా భూమికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ ఆస్తులకు సంబంధించిన విషయాల్లో కానీ కొన్ని చికాకులు ఏర్పడినా కూడా చివరికి మీకు అవి చేతికి అందేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక ఉద్యోగరీత్యా మీకు దూర ప్రయాణాలు చేయాల్సినటువంటి అవకాశం కనిపిస్తోంది. అలాగే దూర ప్రయాణం చేయడం వలన అలసటకు గురై కొంచెం అనారోగ్యానికి గురయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. స్థిరంగా కూర్చొని ఉద్యోగం చేసేటువంటి అవకాశం తక్కువగా ఉంది. అలాగే బదిలీలు కోరుకుంటారు మీరు, కానీ ఆ బదిలీలు జరిగేటువంటి అవకాశం లేదు. కానీ బదిలీలు కోరుకోకుండా స్థిరంగా ఉంటేనే మీకు ఉద్యోగపరంగా లాభంగా ఉంటుంది. శని బలంగా ఉండడం వలన వ్యాపారంలో అన్ని రకాలుగా లాభాలు పొందుతారు. వ్యవసాయం పరంగా కూడా శుభాన్ని పొందుతారు. చక్కటి దిగుబడి ఏర్పడుతూ ఉంటుంది. ఇక ఆధ్యాత్మిక ఖర్చులు ఎక్కువ అవుతాయి. అలాగే భార్య వలన అధిక ఖర్చులు అయ్యేటువంటి అవకాశం కనిపిస్తోంది మీకు. అలాగే అప్పులు కూడా అయ్యేటువంటి అవకాశం కనిపిస్తోంది. కాబట్టి అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అప్పుల వలన కోర్టు దాకా వెళ్ళేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక విద్యార్థులకు ఈ సంవత్సరము కేతు ప్రభావం, విద్యాస్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి గణపతి ప్రార్థన, గణపతిని పూజించడం వలన విద్యలో ఉన్నత స్థానాన్ని చేరుకునే అవకాశం కనిపిస్తోంది. అలాగే అర్ధాష్టమ కేతు ప్రభావం వలన ధనాన్ని ఇచ్చి మోసపోయేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగంలో కూడా మీ పక్కనే ఉన్న వాళ్ళ వల్ల కొంచెం ఇబ్బందులు, మాట పట్టు ఇతరుల వలన మాటలు కలుగుతాయనుకున్నాం కదా, ఆ విధంగా ఇతరుల వలన మీరు తిట్టు తినాల్సి వస్తుంది ఉద్యోగరీత్యా కూడా. కాబట్టి ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. గణపతిని పూజించడం వలన, అలాగే గురువారం రోజున గురు పారాయణం చేయడం వలన లేదా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయడం వలన గురుబలం ఏర్పడుతుంది. తద్వారా చక్కటి ఫలితాలు పొందుతారు. శుభం.